రేపే adivaram, Repu కార్తీక adivaram, ఎంతో మంచి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఒకే ఒక గ్లాసు nititho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా నాలుగు వైపుల నుండి నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. adivaram రోజున చేసే ఈ యొక్క నీటి పరిహారం అనేది ఖచ్చితంగా ఇలా adivaram రోజున చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రం కావచ్చు, లేదా మన ఇంట్లోకి మంచి అంటే
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా దుష్టశక్తులను తొలగించుకోవటానికి adivaram ఎంతో అనుకూలమైనటువంటి రోజు. adivaram రోజున చేసే ఈ చిన్న పరిహారం, కేవలం నీటి పరిహారం అనేది ఖచ్చితంగా మన యొక్క దరిద్రాలను తొలగిస్తుంది. adivaram రోజున nititho చేసే ఈ పరిహారం వల్ల మన యొక్క దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. adivaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. పూర్వకాలంలో ఆదివారానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉండేది. adivaram రోజుల్లో ఎంతో గొప్పగా పూజలు చేసేవారు, ఉపవాసాలు ఉండేవారు, సూర్య భగవానుణ్ణి పూజించేవారు. అంతేకాదు, ఎవరికైనా దృష్టి దోషం తగిలితే ఆ దృష్టి దోషాన్ని adivaram రోజున ఉప్పుతో, నిమ్మకాయతో, జీడిగింజతో, ఎండు మిరపకాయతో, వెల్లుల్లితో దృష్టిని తీసేవారు. ఇలా తీసి తీసినటువంటి దృష్టి అనేది క్షణాలలో తొలగిపోయి వెంటనే మంచి ఫలితం అనేది వచ్చేది. అలా adivaram రోజున చేసేటటువంటి ప్రతి దానికి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. కనుక adivaram అంటే ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావించేవారు. అంతేకాదు, adivaram సూర్యభగవానునికి చాలా ఇష్టం. adivaram రోజున సూర్యభగవానుణ్ణి పూజించిన, సూర్య భగవానునికి ఆద్యం సమర్పించిన, సూర్య భగవానుని ఆదిత్య హృదయాలు చదివిన, సూర్య భగవానునికి ఉపవాసం ఉండి పూజలు చేసినా సరే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా తొలగిపోతాయి. అనారోగ్యంగా వచ్చేటటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు కూడా అనారోగ్యాలు తొలగిపోయి, అలానే ఉద్యోగంలో చాలామందికి ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా ఉద్యోగపరంగా ఆటంకాలు ఎదుర్కొనేవారు ఎవరైనా సరే
ఆ ఉద్యోగంలో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగపరంగా ఎదుర్కొనే సమస్యలు విద్యార్థులకి ఇలా అన్నీ కూడా, అంటే కొంతమంది అధిక కోపంతో ఉంటారు. అంటే పనికిరాని కోపం, అనవసరంగా కూడా కోపపడుతూ చిన్న చిన్న విషయాలకే ఇష్యూ చేస్తూ ఇంట్లో అసలు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటారు. అలా ఎవరైతే అధిక కోపంతో బాధపడుతూ ఉన్నారో, మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఆదివారం రోజున సూర్యభగవానునికి ఉపవాసం చేసిన లేదా సూర్యభగవానుడికి ఆద్యం సమర్పించిన, ఆదివారం రోజున ఆదిత్య హృదయాన్ని చదివినా తప్పకుండా ఆ అనవసరమైన కోపం కూడా తొలగిపోయి శాంతంగా ఉండగలుగుతారు. అందువల్ల మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వారి చుట్టూ ఉండే ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయి. ప్రతికూల శక్తులు తొలగిపోతే తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు ఆనందంగా కూడా జీవించగలుగుతారు. ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇలా ప్రతికూల శక్తులు కూడా తగ్గి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడాలి అంటే తప్పకుండా ఆదివారం రోజున ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. అలానే పూర్వకాలంలో ఆదివారం రోజుల్లో నాన్ వెజ్ అంటే మాంసాహారాన్ని తినకుండా చాలా నియమాలు పాటించేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. అయినప్పటికీ సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి మనం ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి. మన ఇంట్లో ఉండే దరిద్రాలను, మన చుట్టూ ప్రక్కల ఉండే దరిద్రాలను తొలగిస్తాయి. ఆదివారం రోజున ఇంట్లో ఉండే దృ దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో, లేదా నరదృష్టి కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, చెడు కన్ను కావచ్చు, ఇవన్నీ తొలగిపోవాలి అంటే ఆదివారం రోజున మర్చిపోకుండా ఇంట్లో ధూపం వేయాలి. అలానే ఆదివారం రోజున గుమ్మం పైన కొద్దిగా అత్తరును చల్లాలి. ఆ అత్తరును ఎలా చల్లాలి అంటే కొన్ని నీటిని తీసుకోవాలి. ఆ నీటిలో ఒక చుక్క అత్తరును కలపాలి. అందులోనే కొద్దిగా ఉప్పుని కలపాలి. అలా ఉప్పుని కలపటం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అత్తరు అంటే సువాసన. అలా సువాసనను కలపటం వల్ల ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కనుక ఆదివారం రోజున ఇలా అత్తరుని ఉప్పుని నీటిలో కలిపి వాటిని గుమ్మం పైన చల్లాలి. అలానే ఒక జిల్లేడు ఆకును తీసుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకు అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. తెల్ల జిల్లేడు ఆకుని తీసుకోవాలి. ఆ ఆకుని గుమ్మానికి ఎడమ వైపున బయట వైపున పెట్టి ఆకుపైన గంధంతో కానీ లేదా ఎరుపు ఆరెంజ్ రంగులో ఉండేటటువంటి కుంకుమను తీసుకొని దాన్నే చంద్రం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం.
దానితో అంటే ఈ యొక్క అంటే ఏదైతే జిల్లేడు ఆకు ఉందో దానికి బొట్టులాగా పెట్టాలి. బొట్టులాగా పెట్టటం వల్ల మన ఇంటికి ఎలాంటి దుష్టశక్తులు కూడా రావు. ఎంతటి దుష్టశక్తుల ప్రభావమైనా సరే తప్పకుండా తొలగిపోతుంది. అంతేకాదు ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఇంట్లో ఒక ఇత్తడి గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో కొన్ని లవంగాలను వెయ్యాలి. అందులోనే ఒక బిర్యానీ ఆకుని కూడా వెయ్యాలి. అలానే అందులోనే ఒక దాల్చిన చెక్కను వేయాలి. అలా వేసి లవంగాలు తప్పకుండా పువ్వుతో ఉండాలి. అలాంటి వాటిని వేయాలి. అలా వేసిన తరువాత వాటిలో కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించాలి. ఇలా ఎవరైతే రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు వంటగదిలో కానీ హాల్లో కానీ గుమ్మానికి బయట వైపున కానీ వెలిగిస్తారో వారి ఇంట్లో నరదృష్టి కానీ దుష్టశక్తి కానీ ఉండదు. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అంతటి భయంకరమైనటువంటి నరదృష్టి అనేది తప్పకుండా ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ తగులుతూ ఉంటుంది. ఈ నరదృష్టి వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులు ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య, గొడవలు వచ్చి పడుతూనే ఉంటాయి. అంతేకాదు ఈ నరదృష్టి వల్ల ఎప్పుడూ కూడా ఇంట్లో నష్టాలు జరుగుతూ ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కావు. ఏ పని చేపట్టినా వెనకబడిపోతూ ఉంటుంది. అంతేకాదు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. ఏ పని కూడా చేయాలి అనిపించదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కనుక ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పట్టాలి అంటే తప్పకుండా ఖచ్చితంగా మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున ఈ పరిహారాలను చేయండి. అలానే మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటి అంటే గనక రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిని తీసుకోవాలి. ఆ గ్లాసు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయాలి. నిజానికి నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీటితో చేసే పరిహారాలు అనేవి మనకు అంటే పంచభూతాలలో ఒకటి. నీరు చాలా ముఖ్యమైనటువంటిది. నిజానికి నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటికి ఎలాంటి దోషం కూడా ఉండదు. చాలామంది అనుకుంటూ ఉంటారు నీటికి దోషం ఉంటుంది అని, అంటూ ముట్టు నీటికి తగలకూడదు అని. కానీ అది చాలా పొరపాటు. నీరు చాలా పవిత్రమైనటువంటిది. అంతేకాదు నీరు పంచభూతాలలో ఒకటి. దుష్టశక్తిని అతి త్వరగా ఆకర్షిస్తుంది. అలానే నీరు ఈ యొక్క భూమిపైన నీటి శాతమే అధికంగా ఉంటుంది. అంతేకాదు నీరు లేకుండా మనిషి జీవించలేరు కూడా. మానవ శరీరంలో కూడా నీరే ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు కూడా నీటిలో రాళ్ల ఉప్పును వేసి దృష్టిని తీస్తూ ఉంటారు.
అంతేకాదు, నీటితోనే అనేక రకాల సమస్యలు పోతాయి. మన యొక్క పాపాన్ని కూడా కడిగి వేస్తుంది నీరు. నీటితో స్నానం చేసిన వెంటనే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకొని చేస్తే కూడా శరీరంపై ఉన్నటువంటి నెగిటివిటీ, అంతర్గత బహిర్గత మలినత్వం కూడా తొలగిపోతుంది. పాపాలను కడిగివేసేది నీరు. నీటికి ఎలాంటి అంటుముట్టు దోషాలు ఉండవు. నీ నీరు అనేది మన యొక్క అంటుముట్టు దోషాలను, పాపాలను కడిగివేస్తుంది తప్ప ఆ నీటికి మాత్రం అలాంటి దోషాలు అనేవి ఉండవు. అలా నీరు చాలా పవిత్రమైనటువంటిది. కనుక రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిని తీసుకుని అందులో రాళ్ల ఉప్పుని వేసి దానిని మీరు పడుకునే సమయంలో మీ యొక్క బెడ్ కింద కానీ తల పై భాగంలో కానీ వచ్చే విధంగా పెట్టి పడుకోండి. ఇలా చేస్తే మీకు పీడకలలు వంటి బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. మీ యొక్క పీడకలలు తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ తొలగిపోతుంది. నిజానికి మనకు ఎంతో చెడు శక్తి అనేది ఆవహించి ఉంటుంది. చెడు గాలి, చెడు క్రిములు ఇలాంటివి ఇలాంటి వాటన్నింటినీ కూడా పూర్తిగా ఉప్పు చాలా బాగా లాగేసుకుంటుంది. అందులో నీటిని ఉప్పు నీటిలో ఉప్పు కలిపాము కాబట్టి ఆ ఉప్పు నీటికి చాలా శక్తి అనేది ఉంటుంది. కనుక రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో ఉప్పుని, దొడ్డు ఉప్పుని మాత్రమే వేసుకొని ఆ నీటిని మీరు పడుకునే ముందు బెడ్ కింద కానీ మీ యొక్క బెడ్ పైభాగంలో, తల పైభాగంలో వచ్చే విధంగా కానీ ఆ గ్లాసుని ఏర్పాటు చేసుకోండి. అలా చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే మీకు మీ చుట్టూ ఉండే చెడు తొలగిపోతుంది. మీరు ఏదైనా సాధించగలరు అనేటటువంటి యాటిట్యూడ్ అనేది వస్తుంది. అంతేకాదు మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడపగలుగుతారు. డబ్బుని సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైన ఆదివారం రోజున పడుకునే ముందు ఒక గ్లాసు ఉప్పు nititho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.